ప్రార్థన చేసేది మా కొరకు. మేము రమ్మని చెప్పేది కానీ మేము వెళ్తాంలే వెళ్తాంలే అని చెప్పి అలాగే ముందుకు దాటేసుకుంటూ వచ్చేసేవాళ్ళం. 5 సంవత్సరాలు అయింది వివాహం అయ్యి. 5 సంవత్సరాలు అయినా పిల్లలు లేరు. లేకపోయేటప్పటికి ఎన్నో హాస్పిటల్, మా అమ్మగారు ఎన్నో హాస్పిటల్ తిప్పింది. 2-3 హాస్పిటళ్ళు అయితే పిల్లలు కూడా పుట్టరు ఈ అమ్మాయికి అని చెప్పి చెప్పారు. అయినా నేను దేవుణ్ణి తెలుసుకోలేక చాలా రోజులు చాలా అవరోధంలో ఎంతో బాధను అనుభవించానండి. ఈ రోజున ఇలా ఉన్నాము అంటే దేవుడి కృప అండి. అయితే ఎన్నో రోజులు ఎంతో వేదంతో బాధతో ఇంట్లో నుంచి బయటకు వచ్చేదాన్ని కాదు. ఎక్కడికి వెళ్తే ఎవరేమంటారో అని ఏ ఫంక్షన్కి వెళ్ళేదాన్ని కాదు. వాళ్ళనే మాటలు పడలేక అలా బాధపడుతూ ఇంట్లోనే ఉండి ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. అయినా కూడా ఎన్నో బాధలు పడ్డానండి, శ్రమ అనుభవించాను. అయితే ఎన్నో శ్రమలు అలాగలాగా ఎలా మా అత్తగారు ప్రార్థన చేసి మీరు దేవుడి సన్నిధికి వెళ్ళండి అని చెప్పి చెప్పేది. అయినా మేము ఎప్పుడో వెళ్తాంలే, ఏదో టైంలో ఏ పండగప్పుడు వెళ్దాంలే అని చెప్పి అలాగ అనుకునేవాళ్ళం. అనుకుంటూ ఉండంగా రత్నం అక్క ఈయన్ని తీసుకుని ఒకసారి ముదినూరుపాడు ఎక్కడికో తీసుకెళ్ళింది. స్టార్టింగ్ అప్పుడే ఆవిడ అక్కడికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళాక 2 వారాలు 3 వారాల్లో వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఈయన వెళ్తున్నారు కానీ ఏదో వెళ్తాం వస్తామే అవుతుంది. సరే ఆవిడతో పాటు అక్కడికి వెళ్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, వస్తున్నారు. నేను వెళ్తలేదు. నేను వెళ్దాంలే తర్వాత, ఇప్పుడు నాకు కంగారే ఉందిలే, అందులో మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ పూజలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు ఏమంటారో వాళ్ళకి ఏమన్నా ఇదిగా మాట్లాడతారేమో అని చెప్పేసి నేను వెళ్ళేదాన్ని కాదు. వెళ్ళకోకుండా అలాగే ఉండేదాన్ని. తర్వాత ఇక ఇంకా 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 బాధ, వేదన, శోధన, ఎంతగానో బాధ, అది చెప్పుకుంటే తీరినటువంటి బాధ. ఆ బాధ ఎంతగానో అనుభవించానండి నేను. అవి గుర్తొస్తేనే నాకు అసలు ఈ రోజుకి కూడా నేను మర్చిపోలేను. ఎందుకంటే మునుపటి స్థితిని మర్చిపోకూడదు. ఆ స్థితిని మనం ఎప్పుడు గుర్తు చేసుకుని దాన్ని అనుభవించుకుంటూనే ఉండాలి. అయినప్పటికీ కూడా నేను ప్రార్థన కంటే వెళ్ళేదాన్ని కాదు, వెళ్ళకోకుండా అలాగే ఉండేదాన్ని. ఆవిడ ప్రార్థన చేసేది, మీరు వెళ్ళండి అయ్యే చర్చికి వెళ్ళండి పిల్లలు పుడతారని చెప్పి చెప్పేది ఆవిడ. అయినా మేము వెళ్ళేదాన్ని, నేను వెళ్ళేదాన్ని కాదు. ఈయన అలాగలగలగా ఎలా అయితేనే దేవుళ్ళు నడవటం స్టార్ట్ చేశారు, వెళ్తున్నారు వస్తున్నారు, అలాగే ఉంటున్నారు. నేను ఆయన్ని వద్దనేదాన్ని కాదు, అలాగని వెళ్ళమనేదాన్ని కాదు, నేను వెళ్ళేదాన్ని కాదు. అలాగా కొన్ని రోజులు గడిచిన తర్వాత మా మామయ్య, మీరు పలానా చర్చికి వెళ్ళండి రా, అక్కడికి వెళ్తే మీకు బాగుంటుంది అని చెప్పి చెప్పారండి. చెప్పిన తర్వాత జాయిగా నెమ్మది నెమ్మదిగా చర్చికి రావడం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత వచ్చాక ప్రార్థన చేసుకుంటాం తెలిసేది కాదు, ఏమని అడగాలి తెలీదు.
పాస్టర్ గారు అన్ని ప్రార్థన చేసేవాళ్ళు. కృపవారం ఉంది అప్పుడు, వాళ్ళకి పెళ్ళి అవ్వలేదండి అప్పుడు. కృప కూడా శాంతి, కృప, సంతోషం అయితే నాకు అంతకు తెలీదు. కృప, శాంతి, రాజు చిన్నపిల్లోడైనా రాజు కూడా నా కొరకు ప్రార్థన చేసేవాడండి. అయినా ఏంటో అలాగా కొన్ని రోజులు మనస్ఫూర్తిగా వెళ్ళేదాన్ని కాదు, వెళ్ళకోకుండా అలాగే వెళ్తాం వస్తాం వెళ్తాం వస్తాం అలా చేస్తూ ఉండేదాన్ని. సరేలే దేవుడికి అసాధ్యమైంది ఏది లేదని చెప్తున్నారు కదా, ఇష్టంగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగుదాం, ఆయన చిత్తం అయితే దేవుడు ఇస్తాడు, లేకపోతే లేదని చెప్పి కన్నీటితో ప్రార్థన చేసుకుంటూ మొదలుపెట్టానండి. రేత్ర పగలు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండగా మళ్ళీ ఇటు మా అన్నయ్యలతోటి, నా సహోదరులతోటి, వీళ్ళతోటి మళ్ళీ అదిగో నువ్వు అలా వెళ్తున్నావు, నువ్వు అలా వెళ్తే నీకు పిల్లలు పుడతారని ఎవరు చెప్పారు, నువ్వు డాక్టర్లు ఎందుకు, హాస్పిటల్ ఎందుకు, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటేనే పిల్లలు పుడతారా, అది ఇది అని చెప్పేసి మా అన్నయ్యళ్ళు పక్కన. సరేలే అన్నయ్య, ఏదైనా దేవుడికి అసాధ్యం లేదు అని చెప్తున్నారు, నేను వింటున్నాను, వాక్యం చదువుకుంటున్నప్పుడు కొద్ది కొద్దిగా అని చెప్పి నేను దేవుణ్ణి నమ్ముకుంటూ మొదలుపెట్టానండి. చర్చి మొత్తం మొదలుపెట్టిన తర్వాత నా కొరకు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామందికి తెలీదు నా సాక్ష్యం. అలాగని నేను ఎప్పుడో ఒకసారి చెప్పగలుగుతున్నాను అంటే ఏదన్నా జనవరి ఫస్ట్ అప్పుడు గట్రా చెప్పేదాన్నండి. ఇలా సభలో చెప్పడం అయితే నేను ఇదే మొదటిసారి. అది దేవుణ్ణి కనపరచలేకపోయానని నేను బాధపడుతూనే ఉంటాను. అయినా కూడా ఇలా లేచి చెప్పాలి అని అంటే ఏదో అదొక తెలియనటువంటి ఆందోళన, భయం నాకు ఉండేదండి. అయితే ఇప్పుడు కూడా నేను కూర్చున్నాను కానీ ప్రసాద్ అన్నయ్య గారు చెప్తూ ఉంటే నాకు కన్నీటితో భయం వేసింది. అదిగో అన్నయ్య గారు కూడా చెప్తున్నారు, నేను చెప్పలేకపోతున్నానండి, నేను చెప్పాలి కదా, నేను దేవుడి కార్యం పొందుకున్నాను కదా అని నాలో నేనే ప్రార్థన చేసుకుంటా, కన్నీటితో ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి అడుగుతున్నానండి. అయితే మరి నా కొరకు పాస్టర్ గారు ప్రార్థన చేశారు. అవి చేయగానే నాకు ఆ నెల దేవుడు బిడ్డనిచ్చాడండి. ఇప్పుడు ఈవిడికి 17వ సంవత్సరం అనుకుంటండి, చదువుకుంటుంది. అయితే ఈ బిడ్డ కొరకు మీరు ప్రార్థన చేయండి. నేను ఎన్నో అవరోధాలు పడి నాకు దేవుడిచ్చినటువంటి బిడ్డ అండి. ఆయన నేను ఒక్క బిడ్డనే అడిగాను, నాకు ఒక్క బిడ్డ చాలు ప్రభువా, ఇంక వద్దు, నేను నిన్ను స్తుతించుతానని చెప్పి దేవుణ్ణి అడిగానండి. నాకు ఒక్క బిడ్డనిచ్చాడు చాలండి. ఆ బిడ్డను దేవుళ్ళో పెంచుకోవడం అది నా గొప్పతనం కాదండి. బిడ్డ చిన్ననాటి నుంచి కూడా దేవుడి సన్నిధిలో కొనియాడబడుతూ ఉంది. అయ్యా నా తండ్రి నాకు ఎంతో గొప్ప మేలు చేశాడు. అయినప్పటికీ కూడా ఆయన నేను ఎంత దేవుడిని రక్షణ పొందుకున్నా కూడా మా అన్నయ్య అయితే మా చిన్న అన్నయ్య అసలు నా గుమ్మలోకి రావద్దని కూడా అన్నాడండి. ఆయన నేను రానన్నయ్య, నాకు దేవుడే కావాలనుకున్నాను, వాళ్ళింటికి వెళ్తాం కూడా మానేశానండి.
చాలా రోజులు ఆ ఇంటికి వెళ్తాం కూడా మానేశానండి. మా అన్నయ్య మా చనిపోయాడండి ఒక ఆయన, పెద్ద ఆయన. ఆయన వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడండి. అమ్మా నువ్వు ఇలా ఉండిపోతే ఎలాగమ్మా, అందరూ వస్తున్నారు, నువ్వు రాకపోతే ఆ లోటు మాకు కనబడిపోతుందమ్మా, మేము ఐదుగురు ఉంటున్నాము, నువ్వు ఉండలేదని చెప్పి ఆయన ఎంతో బాధపడి ఇంటికి తీసుకెళ్ళాడండి. ఇంకప్పటి నుంచి మా అన్నయ్యలు కూడా ఇంకేం అనుకోకుండా మాట్లాడకుండా ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా తెలుసుకుంటున్నారండి దేవుణ్ణి. అయితే దేవుడి చిత్తం.
అవన్నీ చెప్పొద్దు, నీ చదువు చెప్పమని చెప్పాము. ఇప్పుడు పైన వర్షం వస్తుంది, రెండు మాటల్లో తేల్చేయాలి. అవన్నీ చెప్పడానికి చాలాసేపు.
అవన్నీ కూడా చెప్పాలి అని అంటే చాలా ఉంది. కాకపోతే మరి ఒకదానికి లోటానికి వచ్చేస్తాయి కదండి. అయితే మరి వాళ్ళు చెప్పిన ఇబ్బందులు కూడా మరి చెప్పాలి కదా. అందు గురించి మా అన్నయ్యని తీసుకెళ్ళిన కాడి నుంచే వాళ్ళ ఇంటికి మళ్ళీ వాళ్ళు నాతో మాట్లాడతాం, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాం చేస్తాం జరుగుతుంది. మరి నా కొరకు మరి ప్రార్థన చేసిన వాళ్ళందరికీ కూడా వందనాలండి. మరి నేను సాక్ష్యం చెప్పకపోవడం కూడా అది నా తప్పు, నేను ముందే ఒప్పుకున్నాను కదండి. నా బిడ్డ కొరకు మీరు ప్రార్థన.